నేను చెప్తున్నాను, ఎవడు ఏమైనా అనుకోవచ్చు, కానీ నమ్మినా నమ్మకపోయినా ఒకటి మాత్రం నిజం, దేవుణ్ణి మనం సెలెక్ట్ చేసుకోలేము. నీకు సెలక్షన్ లేదు. ఉన్న దేవుడు ఎవరు ఆయనే దేవుడు, ఎప్పటికైనా ఆయనే దేవుడు, నచ్చినా నచ్చకపోయినా. ఆయన నచ్చకపోతే ఆయన నచ్చేటట్టు నీ మైండ్ నీవు మార్చుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ అభిరుచులు మీరు మార్చుకోవాలి. ఉన్న దేవుణ్ణి ఇష్టపడడం నువ్వు నేర్చుకోవాలి తప్ప నాకు ఇష్టం లేదు కనుక నువ్వు మారమంటే మారడు ఆయన. ఈయనే నా డాడీ కనుక ఆయన్ని ప్రేమించడం నేర్చుకో, అంతే తప్ప డాడీ నాకు నచ్చలేదంటే కొత్త డాడీ అయితే రాడు. అట్లాగే దేవుడు పంపినటువంటి ప్రవక్త కూడా నచ్చేటట్టు నీ బుద్ధి మార్చుకోవాలి తప్ప నీ బుద్ధికి తగినట్టు ప్రవక్త మారడు, సందేశం మారదు. There are certain things which cannot be changed. అది నేను ఈ ప్రసంగం మొదట్లో చెప్పింది. కొన్ని సంగతులు ఉన్నాయి, నువ్వు మార్చడానికి వీల్లేదు, నువ్వు విభేదించడానికి వీల్లేదు, ప్రశ్నించడానికి వీలు లేదు. ఎందుకంటే దేవుడు మారడు, మారలేదు. మనిషి యొక్క అవసరత కూడా మారదు. God has never changed, will not change, and the need of the mankind has not changed. So there are certain things we cannot alter or modify or have choice. దేవుడు దేవుడే, అలాగే ఉంటాడు. మానవుడు కూడా మారలేదు. మానవునికి రక్షకుడు కావాలి, సత్యము కావాలి. కనుక ఈ ప్లాన్ మారదు. మారగలిగేది ఒకటి ఉంది, అది ఈ ప్రసంగానికి ముగింపు. నీవు దేన్ని మార్చలేవు, దేవుణ్ణి మార్చలేవు, ప్రవక్తను మార్చలేవు, సందేశాన్ని మార్చలేవు, దేవుని ప్రణాళిక మార్చలేవు, ఏం మార్చలేవు. నీవు మార్చగలిగింది ఒకటి ఉంది, నిత్యత్వంలో నీ స్థానం ఎక్కడో నువ్వు మార్చుకోవచ్చు. నువ్వు పరలోకానికి వెళ్ళేది నీకు ఇష్టమా, అది నువ్వు డిసైడ్ చేసుకో. నరకానికి వెళ్ళేది నీకు ఇష్టమా, అది నువ్వు డిసైడ్ చేసుకో. You are free to go to hell if you want to go to hell. Nobody will stop you by force. And you are free to go to heaven. Nobody will stop you. This is the only thing you can decide. నిత్యత్వంలో నీవు పరలోకంలో దేవుని ప్రక్కన ఉంటావా, దేవదూతల మధ్యలో ఆనందంగా జీవిస్తావా, లేదా అగ్నిగుండంలో మలమల మాడుతూ చావే రానటువంటి ఆలోకంలో నిత్యము చిత్రహింసల్లో మగ్గిపోతావా? నీకు ఇష్టమైతే అక్కడికి వెళ్ళొచ్చు. నరకానికి వెళ్ళాలని సరదాగా ఉంటే దేవుణ్ణి తృణీకరించు, సందేశాన్ని తృణీకరించు, ప్రవక్తను తృణీకరించు. నివారింపశక్యం కాకుండా నీ మీదకి దేవుని ఉగ్రత వస్తుంది. God has not changed. ప్రవక్తలను ఎగతాళి చేసిన వాళ్ళ మీదకి అప్పుడు కోపం వచ్చింది, ఇప్పుడు కూడా వస్తుంది. దేవుడు మారలేదు.
నేనైతే ఒకటి అనుకున్నానండి, ఎవరిని నేను తృణీకరించను. దేవుని చేత పంపబడిన గతకాలపు ప్రవక్తలందరినీ నేను గౌరవించాను, వారి సందేశాన్ని విన్నాను, నేర్చుకున్నాను. అన్ని సంఘాలలో నుండి నేర్చుకున్నా, బైబిల్ మిషన్ నుండి నేర్చుకున్నా, హెబ్రోన్ నుంచి నేర్చుకున్నాను, బ్రదరన్స్ నుండి, చర్చ్ ఆఫ్ క్రైస్ట్ నుండి, బ్యాప్టిస్ట్ వారి నుండి, పెంతుకోస్తు నుండి, అందరిలో నుండి నేర్చుకున్నా. సెవెంత్ అడ్వెంటిస్ట్ వారి గ్రంథాల్లో నుంచి కూడా ఎంతో నేర్చుకున్నా. విలియం బ్రాన్హామ్ గారి గ్రంథాల్లో నుంచి కూడా నేర్చుకున్నాను. నాకందరూ గురువులే. నా దేవుడు విశ్వగురువు. నాకేది నేర్పించాలన్నా ఏదో గ్రంథంలో నుండి, ఏదో భక్తుని బోధలోంచి నేర్పిస్తాడు. అందరూ చెప్పేది నేర్చుకున్నాను. పౌలు బోధతో అది సరిపోతుందా లేదా పోల్చి చూసుకొని జాగ్రత్తగా నన్ను నేను కట్టుకున్నాను. దేవుడు నన్ను కట్టాడు, నా నోట్లో ఒక సందేశం పెట్టాడు. ఇప్పుడు నన్ను ఎవడు మాడిఫై చేయడానికి ట్రై చేయొద్దు. I'm like this. God has not changed. The mankind has not changed. The need of the mankind has not changed. So God's message and the messenger also cannot be changed. ఇక నువ్వేం డిసైడ్ చేయలేవు, ఒకటే డిసైడ్ చేయవచ్చు. నువ్వు అగ్నిగుండానికి వెళ్తావా, పరలోక మహిమలో నిత్యత్వం ఉంటావా? ఇది నీ వైఖరి మీద ఆధారపడి ఉంది. అందరూ హెచ్చరిక పొందాలని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. రండి ప్రార్థన.